Jai Jai Bhim Baba Jai Jai Bhim.
ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం. ఫ్యామిలీ డిజిటల్ కార్డులో మహిళల యజమానులు సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి పక్కన మంత్రులు. ఇలా మహిళల యజమానులు అంటే మహిళలను ఇష్టానుసారంగా కన్నీళ్ళు పెట్టుకుంటారు. మహిళలు తిట్టేటువంటి ఉసురు సీఎం రేవంత్ రెడ్డి నీకు జీవితంలో తగల ఎంత ఘోర అంటే అంత ఘోరం. మీ పిల్లలకు, మీ మనవాళ్లకు, మీ వాళ్ళకు తగులేటువంటి నేపథ్యం ఉంది. మహిళలకు నిజంగా యజమానులు చేస్తాం, మహిళలను కోటీశ్వరులు చేస్తాను, మహిళలకు అనేకమైన అవకాశాలు. ఇలా మహిళలే నీ మీద కన్నీరు పెడుతున్నారు, మహిళలు ఏడిచి ఏడిచి నీ మీద సాగిపిస్తున్నారు. ఇలా మహిళల ఉసురు తాగిపోయే పోయేటువంటి నేపథ్యం ఉందని వాళ్ళు సాగిపిస్తున్నారు, నువ్వు చూస్తున్నావు. మరి అలాంటి సందర్భంలో మహిళ మహిళలే కోటీశ్వరులు అవుతారట, మహిళ మహిళలే యజమానులట. డిజిటల్ కార్డులు అన్ని విషయాలు మహిళలకేనట. మరి మహిళల యజమానులు చేసినప్పుడు మరి వాళ్ళను బుల్డోజర్ల వల్ల కనీసం వాళ్ళు బట్టలు తీసుకునే నేపథ్యం లేదు, కనీసం వాళ్ళు రోడ్ల మీద స్నానాలు చేస్తున్నారు మహిళలు. అదే నీ కుటుంబమో లేకపోతే నీ సంబంధించిన వ్యక్తిలో రోడ్ల మీద స్నానాలు చేస్తే నువ్వుకుంటావా? నీ తిరుపతి రెడ్డి నీ అన్నది ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి ఆ ఇంటిని ఎందుకు కూల్చలేకపోయినావు? ఎందుకు ఇంకా ఆలోచిస్తున్నావు? మరి పేదలు నిజంగా పేదలు కనబడట్లేదా? పేదలు ఉన్నటువంటి మహిళలు నీకు ఇంకా కనిపించట్లేదా? రోడ్ల మీదకి వచ్చి స్నానాలు చేస్తుంటే మరి వాళ్ళని ఆదుకునే నేపథ్యం లేదా? మళ్ళీ వాళ్ళను కోటీశ్వరులు చేస్తారట. రేషన్, ఆరోగ్య సంక్షేమం వివరాలన్నీ అందులోనే. కార్డు వెనుక భూమో కార్డు వెనుక భాగంలో కుటుంబ సభ్యుల వివరాలు. వచ్చే నెల మూడు నుంచి పైలట్ కేంద్రసే పరిశీలన. ఫ్యామిలీ నిర్ధారణకు ఇంటింటి సర్వే చేయండి. నేడు కేబినెట్ సబ్ కమిటీ అధికారుల నివేదిక. బ్యాంక్ అకౌంట్, పాన్ కార్డు వివరాలు సేకరణ వద్దు. మంత్రులు కార్యదర్శి సమీక్షలో సీఎం రేవంత్. మూడు రాష్ట్రాల స్టడీ అంశాలపై ఆఫీసర్ల వివరణ. ఎస్సీ వర్గీకరణ అమలుకు జ్యుడిషియల్ కమిషన్, ఏకసభ్య కమిషన్ ఏర్పాటుకు నిర్ణయం. కేబినెట్ సబ్ కమిటీ మీటింగ్లో ఫైనల్. పంజాబ్, హర్యానా, తమిళనాడు విధానం రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రమాణికం. నేను ఇక్కడే ఉంటా. హైకమాండ్ వద్ద దీపాదాస్ మున్షి లాబింగ్. సర్కార్ వ్యవహారంలో జోక్యం చేసుకుంటారని ఇప్పటికే కంప్లైంట్స్. గతంలో మార్పు దిశగా రాష్ట్ర నేతల ప్రయత్నాలు. ముని రిక్వెస్ట్ని అంగీకరించిన పార్టీ పెద్దలు. నేను ఇక్కడే ఉంటా, హైకమాండ్ వద్ద దీపాదాస్ మున్షి లాబింగ్ చేసే నేపథ్యం సర్కార్ వ్యవహారంలో జోక్యం చేసుకుంటున్నారని ఇప్పటికే ఆమెకు చెప్పిన అంగీకరించిన పెద్దలు కూడా ఆమెను అంటే సముదాయించే నేపథ్యం కూడా ఉంది. దానికి సంబంధించిన రాష్ట్రాన్ని అతలకుతలం చేసిన రాష్ట్రం నిజంగా ఎంత ఘోరంగా ఉందో, హైడ్రా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బందులకు గురైపోయిందో, ఇలా కాంగ్రెస్ని ఏ విధంగా మట్టుపెట్టే నేపథ్యం ఉందో, ఆమె ఇన్వాల్వ్ అయ్యేటువంటి నేపథ్యం ఉంది. దానికి సంబంధించిన ప్రధానంగా తెలంగాణ దర్శికి పన్నెండు కోట్లు గైడ్ లైన్స్ సైతం విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం రెండో తరగతి నుండి డిగ్రీ విద్యార్థుల వరకు ఛాన్స్ ఇచ్చే నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇంత దారుణంగా ఉన్నటువంటి నేపథ్యం ఉంది ఫ్యామిలీ డిజిటల్ కార్డులో. రాష్ట్రవ్యాప్తంగా ఫ్యామిలీ డిజిటల్ కార్డులు రూపకల్పనపై కసరత్తు వేగవంతమైంది. ఇదే కార్డు అటు రేషన్ అవసరాలతో పాటు ఆరోగ్య సంక్షేమ పథకాలు సైతం వర్తిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్డులపై కుటుంబ యజమానిగా మహిళా పేరునే పెట్టాలని నిర్ణయించారు. సచివాలయంలో శనివారం సాయంత్రం జరిగిన సమీక్ష సమావేశంలో ఫ్యామిలీ డిజిటల్ కార్డులపై చర్చ సందర్భంగా పలు అంశాలపై నిర్ణయం తీసుకున్నారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక పట్టణం, మరో గ్రామీణ ప్రాంతాన్ని ఎంపిక చేసుకుని పైలట్ ప్రాజెక్టు వచ్చిన మూడు నుంచి కుటుంబాలను నిర్ధారణకు ఇంటింటి సర్వే చేసి వివరణ సేకరించిన సీఎం స్పష్టం చేశారు. పూర్తిగా గ్రామీణ స్వభావంతో కూడిన నియోజకవర్గాలు రెండు గ్రామాలను ఎంపిక చేసుకోవాలని సూచించింది. గ్రామీణ ప్రాంతాల్లో ఆర్డీఓ, పట్టణ ప్రాంతాల్లో జోనల్ కమిషనర్ స్థాయి అధికారులను పర్యవేక్షకులుగా నియమించిన సీఎం ఆదేశించింది. బ్యాంక్ పాన్ కార్డు వివరాలు అవసరం లేదు.
ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఎఫ్టీఎల్లో మహిళని ఇంటి యజమానిగా గుర్తిస్తుందని, ఇతర కుటుంబ సభ్యుల పేర్లు వారి వివరాలు కార్డులో వెనుక భాగంలో ఉండాలని సీఎం సూచించిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇలా ఉన్నటువంటి ఇది. ఇగో తెలుగు తారలకు ఐపా అవార్డులు. చిరంజీవికి outstanding achievement in India పురస్కారం, బాలకృష్ణకు ఐపా గోల్డెన్ లెగసీ అవార్డు, పలు కేటగిరీల నాని బ్రహ్మానందానికి సైతం ఐపా ఉమెన్ ఆఫ్ the ఇయర్గా సమంత. ఇక చూడు పాపం ఎంత ఘోరమో. తెలంగాణ జనతా గ్యారేజ్, ఇక్కడ బాధితులకు భరోసా, రక్షణ ఇవ్వబడును. మూసిలో పారేవి నీళ్లు కాదు, పేదల రక్తము. హైడ్రా హైడ్రోజన్ బాంబులా ఉంది, అందరినీ నిద్రకు దూరం చేస్తున్నది. బాధితులకు బీఆర్ఎస్ రక్షణ, మా తలుపు తెరిచి ఉంటాయి హరీష్ రావు. చూడండి ఇంత ఘోరం. తెలంగాణ జనతా గ్యారేజ్ ఇక్కడ నమస్తే రంగంలో ఉన్నటువంటి నేపథ్యం. ఇలా మహిళలకు కోటీశ్వరులు ఇస్తున్నారు. మహిళలు మరి ఎందుకు ఏడుస్తున్నారు? వీళ్ళందరూ ఏడ్చులు కదా, వాళ్ళు పనిలేక ఏడుస్తున్నారా? మరి వీళ్ళు కాదా? ఇవన్నీ ఫేకా? ఇక వీళ్ళ మీద ఇక మళ్ళీ నిందలేస్తారు, ఇవన్నీ ఫేకు. వాళ్ళు కావాల్సుకొని వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళు ఏడిపిస్తున్నారు నేపథ్యం చేసినా కూడా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఇవాళ ఏమైనా ఎమ్మెల్యేతోనో మంత్రులతోనో ఇలా ఇట్లా చెప్పినా కూడా ఆశ్చర్యపోని అవసరం లేదు. హైడ్రా హైడ్రోజన్ బాంబులా ఉంది, అందరిని నిద్రకు దూరం చేస్తున్నది. బాధితులకు బీఆర్ఎస్ రక్షణ, మా తలుపు తెరిచే ఉంటాయి హరీష్ రావు కూడా నేను చెప్పిన నేపథ్యం. బరువెక్కిన గుండెలతో బీఆర్ఎస్ ఆఫీస్కు మూసి హైడ్రా కూల్చివేతలు బాధితులు, పిల్లలతో సహా తరలి వచ్చిన కుటుంబాలు, గోడు వెళ్లబోసుకుంటున్న మహిళలు కన్నీళ్లు, చలించిపోయిన హరీష్ సబిత కంటదరి. న్యాయం సాయం చేస్తామని హామీ. బుల్డోజర్ పాలనపై రాహుల్ ఏం చేస్తారు, ఏం చెప్తారా? మూసీపై అఖిలపక్ష భేటీ పెట్టాలి హరీష్. మూసీ ప్రాంతంలో నేడు బీఆర్ఎస్ పర్యటన. ఫోన్ చేస్తే బుల్డోజర్ల కంటే ముందే మేము వచ్చేస్తాం సబితా ఇంద్రారెడ్డి. మూసీ సుందరీకరణ పేరుతో అందులో గోదావరిలో పారేస్తా పారిస్తామని అంటున్నారు, కానీ అందులో పారేది పేద మధ్యతరగతి ప్రజల రక్తం అని మాజీ మంత్రి హరీష్ రావు ఆక్షేపించారు. హైడ్రా హైడ్రోజన్ బాంబులా మారి ఎవరిని కంటి నిండా నిద్రపోనివ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మూసీ బాధితులు అధైర్యపడవద్దని, వారికి బీఆర్ఎస్ అండగా ఉంటుందని, అవసరమైన న్యాయ సాయం అందిస్తామని ధైర్యం చెప్పారు. మూసీ పరివారక ప్రాంతాలకు చెందినటువంటి నేపథ్యంలో ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. ఇవాళ వాళ్ళందరూ కూడా కన్నీళ్ళు పెట్టుకొని ఏడ్చేటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. ఇలా మూసీ ప్రక్షాళన ఒక పక్కన, ఇలా పేదల రక్తం దాగేసుకుంటూ, ఇలా కనీసం వాళ్ళు దిక్కు దోషని పరిస్థితిలో ఇలా కథ ఎనిమిది పది రోజుల కంచాలి ఇబ్బందులు గురైన నేపథ్యం, ముగ్గురు కలెక్టర్లు అక్కడ పర్యవేక్షణ చేస్తూనే ఇష్టానుసారంగా చేసే నేపథ్యం ఉంది. ఇవాళ ఒక్కొక్కరి ఇంటికి ఒక్కొక్క అధికారి ఉన్నటువంటి నేపథ్యం ఉంది. గంతమంది ఎందుకోసం చేస్తున్నారు? ఇవాళ నిజంగా నువ్వు మూసి నిజంగా ప్రక్షాళన జరిగితే నిజంగా వాళ్ళు స్వచ్ఛందంగా నిజంగా ఎనభై శాతం నీకు నీకు సపోర్ట్ చేస్తే వాళ్ళందరూ వెళ్ళిపోతారు కదా. ఇరవై శాతంతో నీకు ఇబ్బంది లేదు కదా. ఎనభై శాతం మెజార్టీగా ఉన్నటువంటి ప్రజలు నీకు సపోర్ట్ చేసినప్పుడు ఇరవై శాతం ఉన్న వ్యక్తులకు పెద్ద ఇబ్బంది లేదు కదా. కానీ ఇవాళ ఎంత దారుణంగా ఉందో మనం చూస్తున్నాం, దారుణమైనటువంటి నేపథ్యం. ఎనిమిది వందల డెబ్బై కోట్ల ఆర్థిక అక్రమాలు రెండో రోజు కొనసాగిన తానికలు, రహస్యంగా రెండు చోట్ల ఈడీ సోదాలు, భారీగానే దొరికిన నోట్ల కట్టలు, డబ్బు ఎక్కడిది, ఎవరికి పంపుతున్నారంటూ విచారణ. రాఘవ ఫ్లైట్లో తరలింపుపై ఈడీ ఆరా, నేడు ఈడీ నుంచి అధికారిక ప్రకటన చేసే నేపథ్యంలో చూడు ఎంత డబ్బులు, ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు.
నిలువ ఉన్నటువంటి డబ్బు ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు ఒక మంత్రి పొంగులేటి మీద రాసిన వార్త. ఎనిమిది వందల డెబ్బై కోట్లు ఒక పిక్కు, ఒక పక్కన పేదల దగ్గర రూపాయి లేని పరిస్థితి, ఒక పక్కన వంద రూపాయలకు వెయ్యి రూపాయలకు వంద రూపాయలకు రెండు వందల రూపాయలకు ఇలా ఆత్మహత్యలు చేసుకొని చంపేసే నేపథ్యం ఉన్న తర్వాత ఒక మంత్రి దగ్గర ఎన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఏ విధంగా వచ్చాయి, ఎవరి కోసం దాచిపెట్టుకున్నావు, ఎవరికి పంపిద్దామని దాచిపెట్టుకున్నావు? మరి నిజంగా సీఎం రేవంత్ రెడ్డి నేను టార్గెట్ చేసుకున్నావా, లేకపోతే టార్గెట్ చేసుకున్న సీఎం కావడం కోసం నువ్వు మనీ ఇచ్చేసేటువంటి నేపథ్యం ఉందా? మరి ఎందుకోసం చేసుకున్న నేపథ్యం ఉంది? ఎనిమిది వందల డెబ్బై కోట్ల ఆర్థిక అక్రమాలే. రెండో రోజు కొనసాగుతున్న తానికలు, రహస్యంగా రెండు చోట్ల ఈడీ సోదాలు, ఎలక్ట్రానిక్ కంపెనీతో భారీ స్కెచ్, ఆ కంపెనీకి రాఘవకు మధ్య ఆర్థిక లావాదేవీలు, ఇరు కంపెనీల భాగస్వామ్యంతో మనీ లాండరింగ్, ఆ ఎలక్ట్రిక్ కంపెనీ తొమ్మిది దేశాల సంబంధాలు, కస్టమ్స్ ఈడీ దర్యాప్తులో కొత్త కోణాలు, ఏడు కోట్ల వాచ్లు ఎవరికి, సింగపూర్ నుంచి పన్నెండు వాచ్లు కొనుగోలు, కంపెనీ డబ్బు హవాలా రూపంలో చెల్లింపు, స్వయంగా వాచ్లు తెచ్చిన ముఖ్య నాయకుడు, వాచ్లు ఎవరెవరికి ఇచ్చారో ఆరా తీస్తున్న ఇదిగో చూడు, ఏడు కోట్ల వాచ్లు, ఒక్క వాచి చూడు ఏడు కోట్ల వాచ్లు ఎవరికి ఇస్తున్నారు, ఏం జరుగుతుంది? ఇలా బీఆర్ఎస్ వాడు చేసింది, ఇలా కాంగ్రెస్ వాడు చేస్తున్నాడు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఇలా పేదల పక్షాన్ని నిలబడుతున్నారు, వాడు పేదల పక్షాన్ని నిలబడరా? ఇలా చాలామంది అరే భయ్యా చాలామంది గుడ్డలు నింపేసుకోకండి, ఇలా గ్రామాలలో ఇలా కాంగ్రెస్ మొత్తం ఓ ఇలా నీకు మొత్తం ఇచ్చి ఇల్లు కట్టించి గిల్లు కట్టించి నీకేం చేస్తలేదు, నువ్వు కష్టపడుతున్నావు నీకు లైఫ్ని ఇస్తుంది అనుకుంటున్నావు. కానీ ఇక్కడ చేసేటువంటి నేపథ్యుడు ఇలా ఏడు కోట్ల వాచ్లు ఎవరెవరికి ఇచ్చారు? సింగపూర్ నుంచి పన్నెండు వాచ్లు కొన్నారు. సింగపూర్ నుంచి ఇలా కలవకుండా కవిత వాచ్ పెట్టుకుంటున్నావు, లేకపోతే మంచి బట్టలు వేసుకుంటున్నావు, ఇలా ఇష్టం ట్రోల్ చేసినావు. మరి ఇది దీని వెనుక ఉన్నటువంటి రహస్యం ఏంది? ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు లావాదేవీల గురించి పరిస్థితి ఏంది? వెంటనే అరెస్ట్ చేయాలి, వెంటనే అరెస్ట్ చేసి ఈయనను జైలు పంపించాలి. ఆ కాంట్రాక్ట్ ఎలా దక్కింది? Narayanpet Kodangal list irrigation project పనులు రాఘవ కన్స్ట్రక్షన్ దక్కడంపై ఈడీఆర్, మేఘాతో ఎలా పాయకారి ఒప్పందం పైన నజారు, భోగాల అక్రమ మైనింగ్, రోడ్డు పనుల కోసం యథేచ్ఛగా మట్టిని తోడేస్తున్న పొంగులేటి బినామీలు, ఉన్నత స్థాయి ఒత్తిడితో వదిలేసిన అధికారులు. చూడు ఎంత ఘోరమో. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇండ్ల ఆఫీసులో జరిపిన సోదాల్లో భారీగా నగదును గుర్తించినట్టు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. లగ్జరీ వాచీలు స్మగ్లింగ్ స్మగ్లింగ్లు, you euro EXIM bank గ్యారంటీలు, టీడీఎస్ ఎగవేత అక్రమాస్తులు, రాఘవ కన్స్ట్రక్షన్ ఎలక్ట్రిక్ కంపెనీలు లావాదేవీల వ్యవహారం ఇలా సుమారు ఎనిమిది వందల డెబ్బై కోట్ల మేర లావాదేవీలపై ఈడీ అనుమానాలు వ్యక్తం చేసిన సమాచారం. రెండో రోజు రెండు రోజుల పాటు మంత్రి పొంగులేటి నివాస నివాస ఆఫీసులపై జరిగిన సోదాల అక్రమ లావాదేవీలకు సంబంధించిన పత్రాలు ఈడీ తీసుకెళ్లిందని, వాటిని అధ్యయనం చేయాల్సిన చేయాల్సి ఉండిందని విశ్వసనీయ వర్గాలు పేర్కొన్నాయి. అనేక కంపెనీలు ఉండటం, అనేక మార్గాల్లో లావాదేవీలు జరగడంతో ఎంతో మేర అక్రమాలు జరిగాయని దానిపై తుది నిర్ణయానికి రాలేకపోతున్నారని చెప్ప చెప్పుకుంటున్నారు. అందుకే ఈడీ నుంచి ఇప్పటి వరకు అధికారికంగా నోటు విడుదల కాలేదని అంటున్నారు. మరోవైపు సోదాలు భారీగా సొమ్ము పట్టుబడి ఉండొచ్చని ప్రచారం జరుగుతున్నా ఇప్పటి వరకు నిర్ధారణ కాలేదు. ఎక్కడ రేడి రేట్ చేసినా కోట్ల నగదు దొరికిందని పేరు వెల్లడించడానికి ఇష్టమని అధికారి తెలిపారు. ఇంత భారీ స్థాయి దొరికిన నగదు ఎక్కడిది, మంత్రి ఇంటి వరకు ఎలా వచ్చింది, ఈ మొత్తాన్ని ఎక్కడికి పంపుతున్నారు, నిగ్గు తెలిసి పనులు ఈడీ అధికారులు ఉన్నారు. కొన్ని రాష్ట్రాలకు ఎన్నికలు జరుగుతున్న వేళ కాంగ్రెస్ పార్టీకి ఆర్థిక ఆధారంగా ఉన్న రెవెన్యూ శాఖ మంత్రి ఇంట్లో ఇంత భారీ మొత్తంలో నగదు దొరకడంపై పలు రకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈడీ అధికారులు శుక్రవారం జరిపిన సోదాల్లో కీలక సమాచారం దొరకగా శనివారం కూడా అత్యంత రహస్యంగా ఎలాంటి భద్రత లేకుండా మరో రెండు చోట్ల సోదాలు చేపట్టారు. అయితే సోదాలు ఎక్కడ జరిగినా మాత్రం చాలా గోప్యంగా ఉంచిన నేపథ్యం ఉంది. సోదాలు ఒక పక్కన జరుగుతున్న ఎక్కడికక్కడ గోప్యంగా ఉంచేటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఇంత దారుణంగా ఉన్నటువంటి నేపథ్యం. ఇది Jai Bhim దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు, వివిధ దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తల సారాంశం. Thank you so much. Jai Bhim. ప్రతి ఒక్కరు కూడా Jai Bhim టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, విలువైన కామెంట్, పేబ్యాక్ చేయండి. Thank you so much. Jai Bhim.